మాదాపూర్లోని కాకతీయ హిల్స్ రోడ్ నంబర్ 11లోని అలంగీర్ మసీద్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన ది హౌస్ ఆఫ్ కోయిలా kitchen cafe and take house ను PSC chairman Serilingampally MLA Arekapudi Gandhi, TPCC general secretary Madhapur corporator Jagadish గౌడ్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినూత్నంగా ఫుడ్ లవర్స్ కోసం కిచెన్, కెఫే, బేక్ హౌస్ ను ఒకే చోట ఏర్పాటు చేయడం ఎంతో సౌలభ్యంగా ఉంటుందన్నారు. విభిన్న రుచులకు ఫుడ్ హబ్ గా పేరున్న గ్రేటర్ సిటీలో ది హౌస్ ఆఫ్ కోయిలా అందుబాటులోకి రావడం అభినందనీయమన్నారు.
మాదాపూర్ డివిజన్ పరిధిలో ది హౌస్ ఆఫ్ కోయిలా అనే కేఫ్ బేకరీ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి సత్యనారాయణ రెడ్డి గారు, వారి యొక్క తనయుడు, విద్యావంతుడు, మరి ఇక్కడ ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషించేటువంటి విషయం. ప్రత్యేకంగా ఇది చాలా హ్యాపెనింగ్ ప్లేస్. ఇక్కడ ఉన్నటువంటి అంబియన్స్ అనుగుణంగా ఒక కార్పొరేట్ స్టైల్లో ఇక్కడ కిచెన్ ఓపెన్ చేయడం, కేఫ్ బేకరీ రెస్టారెంట్ ఓపెన్ చేయడం, తద్వారా నాణ్యమైనటువంటి తినుబండారాలు ఇక్కడ ఫెసిలిటేట్ చేసి veg, non veg, cafe, pizza, burger food ఇక్కడ ఫెసిలిటేట్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. మిత్రుడు గోవర్ధన్ రెడ్డి గారు, వారి యొక్క మిత్రుడు సత్యనారాయణ రెడ్డి గారు మరి ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ప్రత్యేకించి ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఈ యొక్క రుచికరమైనటువంటి భోజనాన్ని ఆస్వాదించి తప్పకుండా కూడా ఆనందిస్తారన్నటువంటి నమ్మకం, విశ్వాసం ఉంది. ఇది ఇంకా రానున్నటువంటి రోజుల్లో ఇంకా ఈ బ్రాంచ్లు ఎక్స్పాండ్.